Hello guys, welcome back to our YouTube channel Sai square. So friends, ఈరోజు ఏంటో మీకు అర్థమై ఉండొచ్చు. ఇదేనండి గులాబ్ జామ్ చేస్తున్నాం మేము ఈరోజు. రేపు ఒక స్పెషల్ డే అనమాట. సో మాకు, సో దానికోసం మేము చేస్తున్నాము గులాబ్ జామ్. సో ప్రాసెస్ అంతా చూపిస్తాం మీకు. సో చూసేయండి ఫ్రెండ్స్, చాలా బాగా చేస్తుంది మా మమ్మీ, చేస్తుంది, చాలా బాగా చేస్తుంది గులాబ్ జామ్ మాత్రం, స్వీట్గా బాగుంటుంది. సో చూద్దాం ప్రాసెస్. ఫస్ట్ ప్రాసెస్ ఏందో చెప్తావా మమ్మీ?
చెప్తా, చెప్పు, ఇంకేంది చెప్పే.
ఫస్ట్ అయితే గులాబ్ జామ్ ప్యాకెట్లు చూపిస్తున్నా ఫ్రెండ్స్, కానీ లోపల పౌడర్ ఉంది. సో ఫస్ట్ ఏం చేస్తావే? గిన్నె తెచ్చి పెట్టింది.
ఒక కిలో చక్కెర.
ఒక 1 కేజీ చక్కెర వేసి
ఇది కలిపేటప్పుడు చూపిస్తాను.
అంటే పాకం పట్టాలా? పొయ్యి మీద పెట్టాలా?
అదే, అది చూపించాలి కదా కట్ చేసి.
పొయ్యి మీద పెడతావా, గ్యాస్ మీద పెడతావా?
పొయ్యి మీదనే పెడతా.
పొయ్యి ఏడ, కట్టెలు పెడతావా?
గ్యాస్ మీద పెట్టరు కదా, పొయ్యి మీదనే పెడతాను ఆయన.
అది గ్యాస్ మీద పెడతామా అంటారు. పొయ్యి మీద అంటే కట్టెల పొయ్యి అని అర్థం మా భాషలో. మీ భాషలో ఏమంటారో తెలియదు. సరే, ప్రాసెస్ చూపించేసి అయితే.
హాయ్ అండి, అందరు బాగున్నారండి? మేమైతే బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని ఆ దేవుణ్ణి కోరుకుంటున్నానండి. ఇంకా చూడండి, ఇందాక మా అమ్మాయి చెప్పింది కదా, గులాబ్ జామ్ చేస్తుంది మా మమ్మీ అని. ఇంకా మూడు ప్యాకెట్లకు 1 కేజీ చక్కెర అండి, షుగరు. నీళ్ళు వేసి, నీళ్ళు పోసి అది చూపిస్తా అండి ఇప్పుడు.
నెక్స్ట్ ఎన్ని? 1 కేజీ అన్నావు కదనే?
1 కేజీ కాకపోతే దీంట్లో
చెక్ చేస్తున్నావా?
ఇంకొకటి పోసినండి, రెండు, నాలుగు అయితేలే. ఇంకో మూడు, నాలుగు అండి. కరెక్ట్ నాలుగు అయినాయి. నాలుగు వేసిన కొంచెం కిలో.
ఇదేంటి, పౌడరా?
నీళ్ళు పోసుకుందాం.
వేడి నీళ్ళ, చల్ల నీళ్ళ పో చెప్పు.
వేడి నీళ్ళు ఇంకా చల్ల నీళ్ళే. వాటర్ పోసుకుందాం అండి ఇంకోటి.
ఎన్ని పోసుకోవాలి?
రెండు.
నాలుగు.
మూడు.
ఆరు.
నాలుగు, ఐదు. ఐదు పోసుకుందామండి.
మొత్తం ఐదు పోసుకుంది ఫ్రెండ్స్.
జ్యూస్ లాగానే ఉండాలి, మరీ దగ్గరకు ఉండొద్దు, జ్యూస్ జ్యూసే ఉండాలి. చూడండి, నేను చేసినాక ఎట్లుంటుందో.
Juicy juicy mummy, juice juice కాదు.
ఏదో లే సాయి. చూడండి.
మా అమ్మకి అట్లా ఎక్కిరిస్తుంది, ఫుల్ కోపం వస్తుంది ఫ్రెండ్స్. పొయ్యి మీద పెట్టేసుకుంది, పొయ్యి మీద కాదు, గ్యాస్ మీద పెట్టుకుంది ఫ్రెండ్స్. సరే, వేసి కలపాలా?
అడుగున ఇది మొత్తం ఇట్లా అంటుకుపోతుంది కదా, అందుకు కొంచెం
పాకం వచ్చే వరకు ఉంచాలా, అంతేనా?
పాకం వచ్చేదాకా
ఉంచాలి. పెద్ద మంట పెట్టాలా, చిన్న మంట పెట్టాలా?
చిన్న మంట మీదనే చేసుకోండి. నేను మంచిగా చెప్తా కదండి ఇంట్లో. నన్ను చూడండి, ఎట్లా ఆట ఆడిస్తుందో చూడండి. నేనేం చెప్పాలి చెప్పు? చెప్పడానికన్నా వస్తుందా? నేను చేయని దానిలాగా చేస్తుంది.
ఎందుకు ఆట ఆడనీకే,
ఇంకా ఇందులో మాత్రం చూడండి, 3 ప్యాకెట్లు వేసుకున్నా గులాబ్ జాములు, గులాబ్ జామ్ ప్యాకెట్లు 3 వేసుకున్నా.
ఇచ్చడానికి. గులాబ్ జాములు కాదు, మా అమ్మ టెన్షన్ పడుతుంది, గులాబ్ జాములు కాదు కదా ఫ్రెండ్స్ చెప్పండి,
అందులోకి గులాబ్ జామ్ ప్యాకెట్లు సాయి,
ప్యాకెట్లో ఉన్న పౌడర్ అని చెప్పాలి.
సరేలే గులాబ్ జామ్ ప్యాకెట్ల పౌడర్ వేసుకున్నా 3.
నెక్స్ట్
ఇంకో నీళ్ళు వేసే నేను మెత్తగా అదే పిసికేస్తాను మెత్తగా నీళ్ళతోనే.
పిసుకుతా అనద్దు,
ఇంకా పాలు ఏమి వేయను నేను ఇందులో ఏమి వేయను అండి, నీళ్ళతోనే కలిపేస్తా చూడండి.
కాదు పిసుకుతా అనద్దు, కలుపుతా అనాలి. కానీ friends, to be a frank, చాలా స్మూత్గా వస్తాయి. లోపల కూడా మంచిగా తింటుంటే చాలా బాగా అనిపిస్తుంది. అంటే గులాబ్ జామ్లో ఫేమస్ అంటే మా మమ్మీ చాలా బాగా చేస్తుంది. Actually I said before right, tomorrow ఈ స్పెషల్ డే. స్పెషల్ డే ఏం లేదు ఫ్రెండ్స్, మా marriage anniversary. So 2 years completed, we're step on to 3 years అనమాట. సో గులాబ్ జాములు చేస్తుంది అనమాట మా మమ్మీ.
చూడండి ఇట్లనే పిసుక్కోవాలని కలుపుకోవాలి. పిసుక్కోవాలి అని అంటే ఆమెకు బాగుండదంట.
బాగా కలుపుకోవాలి ఫ్రెండ్స్ పిండి, మన చపాతీ ఉండలు ఎట్లా అవుతుంది సో అలాగా
చపాతీ కంటే కొంచెం లూజుగా, చపాతీ కొంచెం గట్టిగా పిసుకుతాం కదా, ఇది కొంచెం లూజ్.
మనకు ఉండలు స్మూత్గా వచ్చేటట్టు అట్లా స్మూత్గా వచ్చేటట్టు పిండిని కలుపుకోండి ఫ్రెండ్స్, అంతే.
కానీ నేను వాటర్ వేస్తా, ఏమి వేయను చూడండి ప్యాకెట్ పొడికి.
దాంట్లో ఏం వేయలేదు,
ఇంకా పాలు అవి ఇవి పోసి చేస్తారు కొందరు, నేనైతే పాలు ఏం పోయాను, వాటర్తోనే.
మాకు అట్లా ఇష్టం ఉండదు ఫ్రెండ్స్, ఇట్లానే బాగా చేస్తుంది కాకపోతే. సో ఫ్రెండ్స్ చూసేయండి ఫ్రెండ్స్,
చూడండి నాతో ఎట్లా ఆట ఆడుతున్నారు ఆ చిన్న కూతురు. ఏం చెప్పాలండి చెప్పు, ఆమె గురించే కదా ఇంత బాధపడుతున్నా నేను.
బాధపడ ఏం బాధపడలేవు అమ్మ, వంట రూమ్లో నించొని జస్ట్ చేస్తున్నావు. ఇదంటే దీనికి బాధ అంట. బాధ అంటే ఎట్లా, రాళ్ళు రప్పలు మోసే బాధ అంటారు.
చూడండి ఇంకా నేను ఒకసారి ఇట్లా ఉండాలి, బాగా మెత్తగా ఉండాలి. గోధుమ పిండికి ఇప్పుడు చపాతి పూరి చేస్తాం కదండి, అట్లా ఉండొద్దు, వద్దులే.
ఒకసారి చపాతీలాగా చేయి చూద్దాం టేస్ట్ ఎట్లుంటుందో.
కానీ ఇంకో చూడండి, అప్పుడైతే ఇంకా నన్ను కొట్టేస్తారు మీరే, ఇట్లా చేసినది మమ్మీ అని. చూడండి,
ఫ్రెండ్స్ మీకు అందరికి ఒక నిజం చెప్పాలా, మా మమ్మీ ఓ పెద్ద ఇప్పుడు వీడియోలు చేసేటప్పుడు చిన్నగా మాట్లాడుతుంది, మాతో ఎంత గొడవ పడుతుంది తెలుసా. ఇంకా మా డాడీకి అయితే నరకమే చూపిస్తుంది, ఆ నోరుకే మా డాడీ నోరు మూసేస్తాడు.
అవును నిజమే నిజమే కరెక్టే.
అవునా కదా మరి. ఓ ఇప్పుడు అలా కాదు ఫ్రెండ్స్, ఇలా చేయండి మళ్ళీ చూపిస్తా ఫ్రెండ్స్ అంటావు.
ఇంకా చూడండి ఇలా చేసేసుకోవాలండి. ఉండలు కూడా ఎంత బాగా వస్తాయో చూడండి. ఇంకో చూసారా ఎంత బాగా వచ్చినాయో చూసారా. ఇంత చాలండి, ఇంతే చేసుకోవాలి.
ఇంత చేస్తే ఎంత వస్తాయి?
ఇంత వస్తాయి, నీ ముఖం అంత లావు వస్తాయి.
అంతలా వద్దులే.
సరే అండి, ఇవి అయినాక చూపిస్తా. ఇంకో పాకం అవుతుంది.
సో ఫ్రెండ్స్, కొంచెం పిండి తీసుకొని చిన్న బాల్స్ లాగా చేసుకోండి ఫ్రెండ్స్, అంతే. సింపుల్, చాలా సింపుల్ స్వీట్ అంటే మనకు వచ్చేసి gulab jamun friends. But it's take time but easy process. So పాకం కూడా దగ్గరకు వచ్చిందంట.
చూడండి, చిన్న మంట పెట్టుకొని ఏం రాలేదు దగ్గరికి, బాగా మసలాలండి. మసిలి మసిలి బాగా దగ్గరికి కొంచెం వచ్చినాక అప్పుడు కొంచెము.
Hello guys, next gulab jamun like ఏమంటారు, మనం బాల్స్ లాగా చిన్న చిన్న బాల్స్ లాగా చేసాము. So this is the next process and next process is, so ఇవి వేయించుకోవాలంటే ఫస్ట్ ఆయిల్ కావాల్సింది. బాండి పెట్టుకోండి, ఆయిల్ వేసుకోండి. బాగా డీప్ ఫ్రైకి కావాలంత ఆయిల్ వేసుకోండి. వేసుకొని అవి ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్.
ఆయిల్ అయినా వేసుకోవచ్చు అండి, నెయ్యిలో కూడా వేయించుకోవచ్చు, డాల్డా కూడా వేసుకుంటారు, ఇష్టం అది. మేమైతే ఆయిల్నే తింటాము, అందుకని ఆయిల్ వేసినాము. నెయ్యి అయితే తినము ఎక్కువ. ఇంకో ఈమెకైతే అస్సలు పోదు వాసన, అమ్మో అనుకుంటాం.
గైస్, నెక్స్ట్ పాకం కూడా అయిపోయింది ఫ్రెండ్స్. మనం ఇప్పుడు పోసుకుందాము.
వడ పోసుకోవాలి, ఏమన్నా ఉంటే చెత్త చెదారం ఉంటుంది కదండి, అందుకు కొంచెం వడ పోసుకోవాలి.
ఇది
వడ పోసుకొని ఇలా ఇలాచి పౌడర్ వేసుకోవాలి. ఇలాచి పౌడర్ వేసుకుందాం.
ఓ ఇది ఫ్రెండ్స్ చూసారు కదా. సో దీంట్లో ఇలాచి పౌడర్ ఫ్రెండ్స్ తెలుసు కదా, అది దంచుకోవాలా కొంచెం
చూడండి, ఇంకోండి పట్టి పెట్టిన, పట్టి ఉంచుతాండి నేను.
పొట్టు తీసి దాని లోపల ఉన్న సీడ్స్ని దంచుకొని దీంట్లో వేసుకోవాలి ఫ్రెండ్స్.
ఇంకో
పాకంలో వేసుకున్నాక ఆయిల్ కూడా హీట్ అవుతుంది. హీట్ అవ్వాక వేయించుకోవాలి ఫ్రెండ్స్. సో ఆ ప్రాసెస్ కూడా చూపిస్తాను నేను. సో గైస్, ఆయిల్ అయితే వేడెక్కింది, కానీ చిన్న మంట మీదే వేయించుకోవాలి, అంతేనా మమ్మీ?
చిన్న మంటనే పెట్టాలి, పెద్ద మంట అస్సలు పెట్టద్దు.
పెడితే పగిలిపోతాయి అంట ఫ్రెండ్స్,
పగిలిపోయేది కాదు, లోపల మొత్తం ఉడకదు, పైననే నల్లగా అయిపోతాయి, బ్లాక్లు వచ్చేస్తాయి.
కుక్ అవ్వదు.
ఇట్లా వేసుకోవాలండి, మెల్లగా వేసుకోవాలి. మంచి బ్రౌన్ కలర్లో వచ్చేటట్టు ఫ్రై చేసుకున్నాం. చూడండి, ఇందాక అది చక్కెర పాకంలో చూడండి ఎట్లా వచ్చిందో, నల్ల నల్ల కనిపిస్తుందండి. చూడండి, ఇలా వస్తుంది.
చూసారు. సో గైస్ చూసారు కదా ఎలా అయ్యాయో. ఇలా అయ్యేటప్పుడు అలా అనుకోవాలంట ఫ్రెండ్స్, ఎందుకంటే బాగా కాలుతాయి, కాలని ప్లేస్లో కూడా కాలుతాయి అన్నమాట. ఇంకా దాంట్లో వేస్తావా మమ్మీ పాకంలో?
తీసి వేయడమే. వెంబటే దాంట్లో వేసేసుకోవాలి.
ఇవి దీంట్లో వేసిన వెంబటే తినొద్దు ఫ్రెండ్స్, కొంచెం మనకు పాకంలో అనేది ఊరాల. మనం మామిడికాయ పచ్చడి ఎట్లా ఊరుతుందో ఈ స్వీట్ అనేది కూడా దాంట్లో లోపలికి పోవాలి అంటే కొంచెం ఊరాలి. ఒక డే అంతా నైట్ అంతా పెట్టండి. సో రేపు మార్నింగ్ అయితే సూపర్ ఉంటుంది. నెక్స్ట్ ఉన్నాయి కూడా వేసుకోండి ఫ్రెండ్స్, చిన్న మంట మీద వేయించుకోండి. సో ఫ్రెండ్స్ ఇంక ఇంతే ఫ్రెండ్స్, చూసారు కదా ఇలా వేయించుకొని పాకంలో వేసుకోవాల్సింది. And friends, I need your support more and more. So తప్పకుండా సపోర్ట్ చేయండి, ఈ వీడియోని అట్ the end వరకు చూడండి, మాకు లైక్ చేయండి. We need likes, we need your support. Do like, share, subscribe to my channel. So ఇంతే ఫ్రెండ్స్, అంతే వేసుకొని అలా చూడండి ఎంత బాగా అయ్యాయో చూసారా. ఒక్కటి కూడా షేప్ అవుట్ అవ్వకుండా ఎంత బాగా వచ్చాయో. చిన్న సైజే వేసుకోవాలి ఫ్రెండ్స్, మరి పెద్దగా వేసుకుంటే లోపల అనేది కొంచెం అంత కుక్ అవ్వదు, పాకం కూడా వెళ్ళదన్నమాట. సో ఇంకెంతే ఫ్రెండ్స్. సో గైస్ చూడండి ఎంత బాగా అయ్యాయో గులాబ్ జామున్. సో ఇది మేము నైట్ అంతా పెట్టుకున్నాము. సో మార్నింగ్ ఇలా డెకరేట్ చేసింది మా మమ్మీ, అండ్ బాగుంది టేస్ట్ కూడా. సో ఇంతే అండి, సింపుల్ ప్రాసెస్. చూసారు కదా, మీరు కూడా ట్రై చేయండి. సో మీకు ఈ వీడియో నచ్చినట్లయితే చివరి వరకు చూసి do like and share to subscribe to my channel friends. So చాలా స్మూత్గా కూడా వచ్చాయి చూడండి, సాఫ్ట్ సాఫ్ట్గా స్మూత్ స్మూత్గా వచ్చాయి.